వంశంలో వాజశ్రవుడు అనే ఋషి ఉండేవారు. ఆయన విశ్వజిత్ యాగం చేయ సంకల్పించారు. ఈ యాగంలో తన సంపదలన్నీ దానంగా ఇచ్చేయాలి. వాజశ్రవుడు గోవులను అతి చిన్న వయసులోనే శాస్త్రాలన్నీ చదివాడు.
మా నాన్న విశ్వజిత్ యాగం చేస్తున్నారు కదా, అంటే ఈ యాగంలో సంపదలన్నీ ఇచ్చేయాలి కదా, తీసుకున్న వారికి అది ఉపయోగపడాలి కదా. అయితే మా నాన్న ఏమిటి ఎందుకో పనికిరాని ఆవులు ఇస్తున్నారే, ఇది మహాపాపం కదా. ఈ పాపం నుంచి ఎలాగైనా మా నాన్నని బయటపడేయాలి. ఏం చేయాలి? ఉపాయం. నేను మా నాన్నకి సంపదనే కదా, ఆ విధంగా నేను మా నాన్నను పాపం నుంచి బయటపడేస్తా. నాన్న, నన్ను ఎవరికి దానం చేస్తున్నావు? నాన్న, నన్ను ఎవరికి దానం చేస్తున్నావు? నాన్న, నన్ను ఎవరికి దానం చేస్తున్నావు చెప్పు.
అబ్బా, ఇంత విసిగిస్తున్నావురా. నిన్ను యముడికి దానమిచ్చేశా, నిన్ను యముడికి దానమిచ్చేశా, నిన్ను యముడికి దానమిచ్చేశా. పో పో.
నాన్న, నేను ఈ మాట తప్పను. నువ్వు చెప్పినట్టే యమధర్మరాజు దగ్గరికి వెళ్తాను.
అయ్యో హతవిధి, ఏదో కోపంలో చెప్పేశానే. అయ్యయ్యో, ఇప్పుడు ఎలా?
ఎవరు బాబు నువ్వు? ఈరోజు ఎంట్రీ లిస్ట్లో నీ పేరు కనిపించటం లేదే, ఎందుకు వచ్చావు?
నా పేరు నచికేతుడు. నా తండ్రి వాజశ్రవుడు. నన్ను యమధర్మరాజుకి దానంగా ఇచ్చారు. తండ్రి మాట జవదాటని కొడుకు నేను. అందుకే యమలోకానికి వచ్చేశాను. నన్ను యమధర్మరాజుని కలవనివ్వండి.
నువ్వు ఎవరైతే నాకేంటి, నువ్వు వచ్చే టైం ఇప్పుడు కాదు. అయినా యమధర్మరాజు 3 రోజుల పాటు ఇంపార్టెంట్ మీటింగ్స్ కోసం వెళ్ళారు. నువ్వు ఇంటికి వెళ్ళిపో, పో.
నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను. నేను యమధర్మరాజుని కలిసే తీరుతాను, అంతే.
నేను డోర్ తీయను, నువ్వు ఏదో ఒకటి చేసుకో.
3 రోజులు 3 రాత్రులు యమలోకం ద్వారం దగ్గరే ఉన్నాడు నచికేతుడు. 3 రోజుల తర్వాత యముడు యమపురికి వచ్చాడు.
మరణానికి అధిపతి, నరకానికి రాజు, సూర్యుడి కుమారుడైన ధర్మరాజు అని పిలువబడుతున్న యమధర్మరాజు విచ్చేస్తున్నాడు.
ఒక చిన్న బ్రాహ్మణ బాలుడు తన ఇంటి గుమ్మంలో 3 పగళ్ళు 3 రాత్రులు వేచి ఉన్నాడు అన్న విషయం యమభటుల ద్వారా గమనించాడు యమధర్మరాజు. మరి ఇప్పుడు ఏం జరగబోతోంది?
<laughs> ఓహో, ఈ బాబేనా నచికేతుడు? చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నాడే. ఈ పిల్లవాడు గురించేనా నా భటులు ఇంతకుముందు చెప్పినది? ఇంత చిన్న పిల్లవాడికి ఇంత పట్టుదల. It's a surprising. వీడి తల్లిదండ్రులు ఎంతగా బాధపడుతున్నారు. ఈ పిల్లవాడిని ఎలాగైనా ఒప్పించి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి పంపించి వేయాలి. బాబు నచికేత, నేనే యముడిని. నా కోసం 3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నావంట కదా. మీ పేరెంట్స్ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు నాయనా. మొండి పట్టుదల మానేసి ఇంటికి వెళ్ళు నాయనా, ప్లీజ్. చిన్నపిల్లలు ఇక్కడికి రాకూడదు నాయనా, నువ్వు ఇంటికి వెళ్ళు.
నన్ను మా నాన్నగారు మీకు దానం చేశారు, అందుకే ఇక్కడ ఉన్నాను.
ఓహో, అదా కారణము. అలాగైతే నేను ఈ దానాన్ని స్వీకరించటం లేదు. ఇంకా నువ్వు నా కోసం 3 రోజులు వెయిట్ చేసావు కాబట్టి నీకు 3 వరాలు ఇస్తున్నాను, కోరుకో. నువ్వు ఏ వరం అడిగినా ఇస్తాను.
సరే, నా మొదటి కోరిక, మీరు నన్ను దానంలాగా స్వీకరించలేదు అని మా నాన్నకి తెలియాలి. నన్ను సంతోషంగా ఇంటిలోకి రానివ్వాలి.
తథాస్తు తథాస్తు తథాస్తు. మీ నాన్న నిన్ను ఏమీ అనడు, హ్యాపీగా ఇంటికి వెళ్ళు. ఓకే, నీ రెండో కోరిక కూడా చెప్పమ్మా.
సరే, నా రెండవ కోరిక, మనుషులు ఎవరైనా స్వర్గం చేరాలంటే ఏం చేయాలి?
ఎవరైనా స్వర్గం చేరాలి అంటే అమృతతత్వం పొందే యాగం చేయాలి.
యమధర్మరాజు అమృతతత్వాన్ని పొందే యాగం గురించి నచికేతునికి చెప్తున్నారు. యాగ విశేషాలనంతా నచికేతుడు వెంటనే యమధర్మరాజుకి అప్పచెప్తూ ఉన్నాడు. బుద్ధిమంతుడైన
ఇస్తున్నాను. ఇప్పుడు నువ్వు నేర్చుకున్న యాగ విశేషాలన్నీ నచికేత యాగం పేరుతో ప్రసిద్ధి చెందుతాయి. నీ మూడవ కోరిక ఏంటి నాయన?
మనుషులు పుట్టడం చావడం ఇవన్నీ ఎందుకు? మనిషికి మరణం ఉండకూడదు అంటే ఏం చేయాలి?
నచికేత, ఇది చాలా చాలా కాన్ఫిడెన్షియల్ క్వశ్చన్. మా దేవతలకే దీని సమాధానం తెలియదు. ఇది కాక ఇంకేదైనా అడుగు, నిన్ను వరల్డ్ రిచెస్ట్ పర్సన్ చేస్తాను. నీకు ఎంత కావాలంటే అంత వెల్త్ ఇస్తాను. నీకు మంచి ఆయుర ఆరోగ్యం ఇస్తాను. నీకు నీ కుటుంబానికి తరతరాలు తిన్నా తరగని ఆస్తినిస్తాను, రత్నాలు ఇస్తాను, వజ్రాలు ఇస్తాను, దాస దాసి జనాన్ని ఇస్తాను, నువ్వు ఏమి కావాలన్నా ఇస్తాను. కానీ ఈ ఒక్క ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు నాయనా. ఈ ఒక్క విషయం మాత్రం ఇంత చిన్న వయసులో నువ్వు తెలుసుకోకూడదు నాయనా. ఇది చాలా కాన్ఫిడెన్షియల్.
నాకు రాజ్యం, డబ్బు ఇవేమీ కాదు, మనిషి మరణం ఎలా తప్పించుకోవాలొక్కటే చెప్పండి.
నీ సంకల్పం, పట్టుదల నాకు చాలా నచ్చాయి. నీలాంటి ప్రశ్నించే శిష్యులు ఉన్నంత వరకు ఏ విద్యనైనా సులభంగా నేర్పించవచ్చు. నువ్వు అడిగినది బహు కష్టమైన బ్రహ్మ విద్య, ఆత్మతత్వం. అది నీకు ఖచ్చితంగా నేర్పిస్తాను. శాశ్వతం, అగ్నిలో కాలదు, నీటిలోనూ తడవదు. మనిషి స్వార్థం లేకుండా పనిచేయటం వల్ల నాది నా నా అని ఆలోచించకుండా సొసైటీ కోసం పనిచేస్తే పరమాత్మను సులభంగా పొందుతాడు. నువ్వు కూడా నా, మనది, నా కోసం అనే వదిలివేసి సమాజం కోసం, సొసైటీ కోసం అన్ని మంచి పనులు చేయాలి. ఇప్పటికైనా నా మాట విని నువ్వు మీ ఇంటికి, మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళు. ఆయుష్మాన్ భవ.
ధన్యవాదాలు యమధర్మరాజా, ఇంకా సెలవు.
యమలోకం నుంచి తండ్రి దగ్గరకు నచికేతుడు చేరాడు. తండ్రి ఆనందంగా నచికేతుని స్వీకరించాడు.
స్వామి, మన నచికేతుడు తిరిగి వచ్చాడు స్వామి, అదిగో చూడండి.
వచ్చేసావా నాయనా? నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. నా కోపం వల్ల నువ్వు ఎంత కష్టపడాల్సి వచ్చింది. ఇక మీద నేను కోపం తెచ్చుకోను బాబు. నిన్ను ఎవరికీ దానం ఇవ్వలేను. నిన్ను తిరిగి ఇంటికి పంపిన యమధర్మరాజు వారికి సహస్ర కోటి వందనాలు.
ఇది కఠోపనిషత్తులోని కథాంశమైన నచికేతోపాఖ్యానం నుంచి స్వీకరించబడినది. వివేకానందుల వారు నచికేతుని వంటి ప్రశ్నించే శిష్యులు ఈ దేశంలో నాకు ఒక 10 మందిని ఇస్తే దేశాన్ని గొప్ప స్థాయిలో నిలబెట్టి చూపిస్తాను అని చెప్పారు. ఏ విద్యార్థి అయినా విద్య నేర్చుకునేటప్పుడు తన కష్టాన్ని లెక్క చేయకుండా అనుకున్నది సాధించేలాగా ఉండాలి. నచికేతుడు సాక్షాత్తు యమధర్మరాజునే మెప్పించి ఆత్మవిద్యను సంపాదించాడు. ఇప్పటి విద్యార్థులు కూడా తాము